నేత్ర చెత్త వేసే మనిషితో గొడవ పడడం చూసిన మిథున నేత్ర గురించి అసలు నిజాన్ని తెలుసుకుంటుంది. నేత్ర ఫోటోతో రకరకాల పేర్లతో ఉన్న ఐడి కార్డ్స్ తీసుకుని తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. ఇక తన ఫ్రెండ్ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తూ ఉండడంతో అలాంటి పేరు గల వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అని కనుక్కోమని చెప్పడంతో అసలు ఆ పేర్లతో ఆ ఫోటోతో పనిచేసే మనుషులు ఎవ్వరూ లేరని తను చెప్తుంది. సర్వర్ గా పనిచేసే అబ్బాయి నేత్ర ఫోటో చూసి, ఈవిడ ఫోటో ఇక్కడ ఉంది ఏంటి, ఈవిడ డబ్బు కోసం చాలా మందిని చీట్ చేస్తూ ఉంటుంది, ఈ మధ్యనే ఈమెకి సంబంధించిన వీడియో కూడా ఒకటి యూట్యూబ్ లో బాగా హల్చల్ అయిందని చెప్తాడు. డబ్బుల కోసం మగవాళ్ళని వల్లో వేసుకుని ఇలా కేసుల్లో ఇరికిస్తూ ఉంటుంది అని ఆవిడికి సంబంధించిన ఒక వీడియోని మిథునకు చూపిస్తాడు. ఇక ఆ వీడియో మిథున తీసుకుని ఎలాగైనా ఇది పోలీస్ స్టేషన్ లో చూపించి దేవాని విడిపించుకోవాలి అనుకొని ఆటోలో పోలీస్ స్టేషన్ కి బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక అంతలో ఆదిత్య మిథునకి ఫోన్ చేస్తాడు. మిథున, నువ్వేం భయపడకు, దేవాని ఎలాగైనా సరే నా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి నేను బయటకు తీసుకొస్తాను, నేను ఎప్పటికీ నీకు తోడుగా ఉంటాను మిథున అని చెప్తూ ఉంటాడు. నువ్వు అలా చెప్తున్నందుకు చాలా thanks Aditya, కానీ నాకు నీ సహాయం అవసరం లేదు, దేవా ఏ తప్పు చేయలేదు, నేను ఇప్పుడు దేవాని విడిపించడానికే వెళ్తున్నాను అని చెప్తుంది. ఆ మాటకి ఆదిత్య, అదేంటి మిథున, దేవా ఇరుక్కునింది మామూలు కేసు కాదు, రేప్ కేసు, అంత తేలిగ్గా ఎలా విడిపిస్తారు అని అడుగుతూ ఉంటాడు. దేవా ఏ తప్పు చేయలేదు, ఆ నేత్ర కావాలనే నా భర్తని ఈ కేసులో ఇరికించింది, దానికి సంబంధించిన ఆధారాలు కూడా నా దగ్గరున్నాయి, అవి పట్టుకుని ఇప్పుడు నేను స్టేషన్కే వెళ్తున్నాను అని చెప్తుంది. ఇక ఆదిత్య అయితే ఏం మాట్లాడుతున్నావు మిథున అని మాట్లాడబోతూ ఉంటే నేను తర్వాత కాల్ చేస్తాను ఆదిత్య అని మిథున ఫోన్ కట్ చేస్తుంది. ఇక ఆదిత్య అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, ఏం జరుగుంటుంది అని వెంటనే నేత్రకి ఫోన్ చేసి ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండొద్దు, ఎవ్వరికి కనిపించకుండా ఎక్కడికైనా వెళ్ళిపోమని చెప్తాడు. ఇక నేత్ర అలాగేనంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దేవా కోసం వచ్చిన భాను కూడా స్టేషన్ దగ్గరే ఉండడంతో ఇక మిథున రావడం చూసి మిథున అడ్డుకుంటుంది. నువ్వు దేవా జీవితంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటికే దేవా 3 సార్లు జైలుకు వెళ్ళొచ్చాడు, అసలు నిన్నెవరు రమ్మన్నారు, నువ్వు గాని రాకుండా ఉండుంటే నాకు దేవాకి పెళ్లైపోయి ఉండేది, ఇప్పుడు నువ్వు వచ్చి మా ఇద్దరిని విడగొట్టావు, పోనీ నువ్వన్నా సంతోషంగా ఉన్నావా, దేవా సంతోషంగా ఉన్నాడంటే అది లేదు, నిన్ను అసలు భార్యగానే అంగీకరించడం లేదు, ఇంకా ఎందుకు దేవాన్ని పట్టుకుని నువ్వు వేళ్లాడుతూ ఉన్నావు, వెళ్ళిపోవచ్చు కదా అని తిడుతూ ఉంటుంది. ఇక ఆ మాటకి మిథున కోపంతో, దేవా అంటే ఇష్టమని నువ్వు చెప్పడం తప్ప దేవా ఏ రోజు నిన్ను ఆ దృష్టితో చూడలేదు, కానీ నేను తాళి కట్టించుకున్న భార్యని, మా ఇద్దరికి మధ్యలో ఎవ్వరడ్డం వచ్చినా చంపి పాతరేస్తాను, దేవాని విడిపించుకోవడానికే వచ్చాను, పిచ్చ కోపంలో ఉన్నాను, నన్ను ఇంకా విసిగించకు, జరుగు అని అనేటప్పటికీ భాను పక్కకి తప్పుకుంటుంది. ఇక మిథున లోపలికి వెళ్లి ఎస్ఐతో మాట్లాడుతూ ఉంటుంది. దేవా ఏ తప్పు చేయలేదు ఎస్ఐ గారు, దానికి సంబంధించిన ఆధారాలన్నీ నా దగ్గర ఉన్నాయి, ఆ నేత్ర చాలా మోసగత్తె, పక్కా ప్లాన్ తో నా భర్తని ఇలా ఇరికించింది అని చెప్తూ ఉంటుంది.
నువ్వు చెప్తే నమ్మేస్తారా మరి? దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఏమైనా నీ దగ్గర ఉన్నాయా అని SI అడుగుతూ ఉంటాడు. ఇక మిథున తన ఫోన్లో ఉన్న నేత్రని పోలీసులు తీసుకెళ్తున్న వీడియోని చూపిస్తుంది. అసలు తన పేరు నేత్రనే కాదు SI గారు, రకరకాల పేర్లతో ఐడి కార్డులు సృష్టించుకుని సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నట్టు చెప్పుకుంటూ మగవాళ్ళని వలలో వేసుకుని ఇలా కేసుల్లో ఇరికించి డబ్బులు గుంజుకోవడం తన వృత్తి. అందుకే పక్కాగా ప్లాన్ వేసి నా భర్తని ఇలా కేసులో ఇరికించింది. ఈ ఆధారాలు చూసి నా భర్తని విడిచిపెట్టండి అని మిథున అడుగుతుంది. ఇక SI అయితే తీరిగ్గా, వీడియో క్వాలిటీ చాలా బాగుంది, భద్రంగా దాచిపెట్టుకో, కానీ నువ్విచ్చిన ఈ వీడియోతో దేవాని వదలడం కుదరదు. ఎందుకంటే తను ఇంతకు ముందు జైలుకు వెళ్లే ఉండొచ్చు, కానీ ఈ కేసులో మాత్రం దేవా తాగేసి తనని రేప్ చేయబోయినట్టు సాక్ష్యాధారాలు బలంగా ఉన్నాయి. పైగా నాకు రెడ్ హ్యాండెడ్ గా దొరికాడు కాబట్టి దేవాని అంత తేలిగ్గా వదలడం కుదరదు అని చెప్తాడు. ఇక మిథునకు అర్థమవుతుంది, కావాలని పాత కక్షలు మనసులో పెట్టుకుని ఇలా చేస్తున్నారు. నేను ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలో, ఎక్కడ మాట్లాడి తేల్చుకోవాలో నాకు తెలుసు, కానీ దేవాని మాత్రం ఇక్కడి నుంచి విడిపించుకుని తీర్తానని చెప్పి అంటుంది. ఇక దేవా దగ్గరికి వెళ్ళి, నువ్వేం భయపడకు దేవా, నిన్ను ఎలాగైనా నేను బయటకు తీసుకొస్తానని చెప్తూ ఉంటే ఇక దేవా మిథునను చూసి, నిన్నెవరు రమ్మన్నారు ఇక్కడికి, అసలు విడిపించమని నేను నిన్ను అడిగానా, వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటాడు. ఇక మిథునైతే, అదేంటి, నా భర్త జైల్లో ఉంటే విడిపించుకోవడం నా ధర్మం, నాకు ఒకరు చెప్పాలా, నువ్వు నన్ను అడగాలా అని అంటుంది. నేను అసలు నిన్ను భార్యగానే అంగీకరించడం లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదని చెప్పినా కూడా ఇంకా భార్య భార్య అంటూ నా వెనక పడి నీ జీవితాన్ని ఎందుకు నాశనం చేసుకుంటావు, ఇక్కడి నుంచి వెళ్ళిపో ముందు, అసలు నా జీవితంలో నుంచే వెళ్ళిపో, నీ మంచి కోరే చెప్తున్నాను అని దేవా అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి మిథునైతే, చూడు దేవా, ఇంతకు ముందు ఆ మాట చెప్పుంటే నమ్ముండేదాన్ని, కానీ ఇప్పుడు ఆ మాట నీ గుండెల్లో నుంచి రావడం లేదు. నా మీద నీకు ఎంత ప్రేముందో నిన్ను చూస్తేనే నాకు అర్థమైపోతుంది, నీ కన్నీళ్ల రూపంలోనే నాకు తెలిసిపోతుంది దేవా అని చెప్పి మిథున అంటూ ఉంటుంది. ఇక దేవా కళ్ళు తుడుచుకుని, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా జీవితంలో నుంచి వెళ్ళిపో అని చెప్తాడు. ఇక జరగబోయే ఎపిసోడ్లో అయితే దేవాతో SI మాట్లాడుతూ ఉంటాడు. నిన్ను ఈ స్టేషన్లోనే మగ్గిపోయేలా చేస్తాను, నువ్వు జైల్లో నుంచి బయటికి రాకుండా చేస్తాను, భలే కరెక్ట్ గా దొరికేశావురా నాకు, ఇక ఈ జన్మలో నువ్వు బయటికి రాలేవు, నువ్వు జైల్లో కూర్చొని చెప్పకూడదు తింటూ ఉంటే నేను బయట నా మిథునతో అని చెప్పబోతూ ఉంటే ఇక దేవా కోపంగా SI caller పట్టుకుని, రేయ్ మిథున నా భార్య, నా భార్య జోలుకొచ్చావంటే చంపేస్తాను, మిథున నా భార్య, నా భార్య అని గట్టిగా నొక్కి చెప్తూ ఉంటాడు. ఇక ఆదిత్య మిథునకు ఫోన్ చేసి విషయం కనుక్కుంటూ ఉంటే మిథున మాత్రం ఆదిత్యతో ఇలా చెప్తూ ఉంటుంది. నాకు అర్థమైంది ఆదిత్య, దేవాని కావాలని ఈ కేసులో ఇరికించారు, ఆ SI కూడా వాళ్ళకే వత్తాసు పలుకుతూ ఉన్నాడు. ఆ నేత్ర ఎందుకు ఇలా చేసిందో, తన వెనక ఎవరున్నారో కనిపెట్టి తీర్తాను, ఆ నేత్ర ఎక్కడ దాక్కున్నా బయటికి లాగి శిక్ష పడేలా చేసి దేవా ఏ తప్పు చేయలేదని అందరి ముందు నిరూపిస్తాను అని మిథున ఆదిత్యతో చెప్తూ ఉంటుంది.